మే నెలాఖరి వరకు ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ నెలలో ఆర్థిక లావాదేవీలు, ఆరోగ్యం, దాంపత్యం, వ్యాపారం, లాభనష్ట ఫలితాలు, విద్య, పిల్లలు, కుటుంబం, వివాహం, భవిష్యత్తుకు సంబంధించిన పూర్తి వివరాలు, చేయాల్సిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో పుట్టిన వారిది ధనుస్సు రాశి అవుతుంది. కొత్త పనులను ప్రారంభిస్తారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. విలువైన సమాచారం అందుతుంది. మీ ఊహలు నిజం చేసుకుంటారు. విద్యార్థుల ప్రతిభా పాటవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయం సంతోషం కలిగిస్తుంది. ఆర్థిక లావాదేవీలలో పురోగతి సాధిస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపారాలు పుంజుకొని లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో ఉన్నత హోదాలు దక్కుతాయి. రాజకీయ వర్గాలకు ఊహించని పదవులు లభిస్తాయి. ఈ నెలలో కూడా అన్ని రంగాల వారికి బాగుంటుంది. ఆరోగ్య లాభం. ధైర్యంగా హుషారుగా ఉంటారు. పరాక్రమంతో దూసుకుపోతారు. జీవన సౌఖ్యం. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఆసక్తికర సంఘటనలు జరుగుతాయి. ఆదాయానికి లోటుండదు. ఈ రాశి వారికి కొందరి విషయంలో వన్ సైడ్ లవ్ ఫలించదు. మీ ఊహలకు, అపోహలకు, భయాలకు ఇతరులను నిష్కారణంగా బలి చేస్తారు. ఇతరుల విధానాలకు మీరు అతిగా ప్రభావితులవుతారు. కొంతలో కొంత ఇది మేలు చేస్తుంది. వాస్తవాలను స్పష్టంగా గ్రహిస్తారు. ఊహాలోకాలలో విహరించే పరిస్థితికి స్వస్తి చెబుతారు. దొంగ స్వామీజీల వల్ల నష్టపోతారు. ఇతరుల నుంచి సలహాలు తీసుకునే పద్ధతికి స్వస్తి చెబుతారు. మంచి చెడు మీరే ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటారు. ఊబకాయం, ఒళ్ళు తగ్గించుకునే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఇది ఆరంభ శూరత్వమే. విధి విధానంగా చేయలేరు. కొన్ని సమయాలలో మీ సామర్థ్యాన్ని, నిజాయితీని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిప్పులాంటి మనిషిగా మీ నిజాయితీని నిరూపించుకుంటారు. ఇదే పరిస్థితి మీ కుట్రదారులకు కూడా ఏర్పడుతుంది. వీళ్ళు నిజాయితీని నిరూపించుకోలేక ముఖం చాటేస్తారు. ఎవరికీ అందుబాటులో లేకుండా పోతారు. మామూలు ప్రమిదలతో దీపారాధన చేయడం కన్నా లక్ష్మీ ప్రమిదలతో దీపారాధన చేయడం వల్ల 1,00,000 రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుంది. వృద్ధాశ్రమాలను నిర్మించి వాటిని ఓ దారిలో పెట్టి ఆర్థికంగా వాటికి పరిపుష్టి కలిగించి నిర్వహణ బాధ్యతలను వేరొకరికి అప్పగిస్తారు. ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని అవమానపరచాలని ఓ ముఖ్య కార్యక్రమానికి మీ వైరి వర్గం మీకు ఆహ్వానం పంపిస్తారు. ప్రోటోకాల్ ప్రకారం మిమ్మల్నే ముందుగా ఆహ్వానించాలి. ఈ విషయాన్ని మనసులో పెట్టుకుని సందర్భం వచ్చినప్పుడు గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకుంటారు. గతించిపోయిన వారి జ్ఞాపకాలు మీ మనోవేదనకు కారణమవుతాయి. ఓ కష్టమో సుఖమో పండగో వచ్చినప్పుడు వాళ్ళు జీవించి ఉంటే ఇలా ఉండేదా పరిస్థితి అని తలుచుకొని బాధపడతారు. ఇది కొంతమంది విషయంలోనే. సమాజంలో ఒక వేదిక మనోభావాలను చెప్పడం కూడా ఒక పొరపాటు అవుతుంది. అన్నింటినీ దిగమింగి సంతోషంగా ధైర్యంగా ఉన్నట్లు నటించాలి. మీరు అదే చేస్తారు. భావస్వేచ్ఛకు బంగారు సంకెళ్లు పడతాయి.
ఉద్యోగంలో ప్రమోషన్ల కొరకు పరీక్షలు రాసి అనుకూల ఫలితాలు సాధిస్తారు. ప్రమోషన్ ఆర్డర్లు అమలు కావడం ఆలస్యమవుతుంది. కొంతమందికి వాలంటరీ రిటైర్మెంట్ ఆలోచనలు వస్తాయి. కార్యాలయంలో నీచ రాజకీయాలు, ఇంట్లో పరిస్థితి మీ మనోవేదనకు కారణమవుతుంది. మీ స్నేహిత వర్గం దీనికి అడ్డుపడడం జరుగుతుంది. సర్పదోష నివారణ చూర్ణంలో సర్వరక్షా చూర్ణం కలిపి స్నానం చేయడం వలన సర్పదోషాలు, గ్రహాల వలన కలుగు బాధలు నశిస్తాయి. వ్యాపారంలో మాత్రం నూతన ప్రయోగాలు చేసి మంచి ఫలితాలను సాధిస్తారు. మీ కంపెనీకి ప్రజలలో గుడ్విల్, నమ్మకం పెరుగుతుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక ఆశ ఫలించడం మీకు మీ భాగస్వాముల ఆనందానికి అవధులు లేకుండా చేస్తుంది. బ్యాంకు రుణాలు, అనుకూలమైన స్థలం, ప్రభుత్వ రాయితీలు మొదలైన వాటికి ప్రోత్సాహం లభిస్తుంది. మీరు ఆశించిన విధంగా, ఊహించని విధంగా మీ జ్యేష్ఠ సంతానానికి ఉద్యోగం లభిస్తుంది. ఆడపిల్లల గురించి, వాళ్ళ పెళ్లిళ్ల గురించి గట్టిగా ఆలోచన చేస్తారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వారికి ఈ మాసంలో దేహజాడ్యం, మనోవిచారం, బంధుమిత్రాదుల వలన ధన వ్యయం, చంచల బుద్ధి కలుగుతాయి. ఒకటవ వారంలో ధనలాభం, ఇష్టకార్య సిద్ధి, నూతన వస్త్రప్రాప్తి కలుగుతాయి. రెండవ వారంలో అస్థిరత, అపకీర్తి, ధన వ్యయం కలుగుతాయి. మూడవ వారంలో వృధా కలహాలు, కార్యభంగం, సర్వజన విరోధం, పాపకార్యాచరణం, సంచారం కలుగుతాయి. నాలుగో వారంలో సంతానంతో విరోధం, అకాల భోజనం కలుగుతుంది. కార్యాలను సాధిస్తారు. మోకాళ్లకు వైద్య సేవలు తప్పనిసరి. అధికారులతో భయం అధికమవుతుంది. విమర్శలు, అపనిందలు పొంచి ఉంటాయి. మే నెలలో భూ వ్యవహారాలు ఫలిస్తాయి. రుణభారం తగ్గుతుంది. స్పెక్యులేషన్ స్వల్ప రాణింపు. త్రుటిలో ప్రమాదం తప్పుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. శత్రుమూలకంగా గౌరవం తగ్గుతుంది. జూన్ నెలలో కార్యబాధ్యతలు సజావుగా నిర్వహిస్తారు. ఈ నెలలో మిశ్రమ ఫలితాలుంటాయి. పనిపరంగా మీకు మంచి సమయం ఉంటుంది. పని భారం, పని ఒత్తిడి తక్కువగా ఉంటుంది. మీకు ఉద్యోగానికి సంబంధించి కొన్ని ప్రయాణాలు కూడా ఉంటాయి. కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ సహోద్యోగులతో కొన్ని అపార్థాలు లేదా మీకు వ్యతిరేకంగా ప్రతికూల చర్చలు ఉండవచ్చు. బంధువులు కూడా మీ గురించి కొన్ని పుకార్లు వ్యాప్తి చేయొచ్చు. ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీరు మీ వాహనం లేదా ఇంటి కోసం చాలా డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. మీరు ఈ నెలలో మీ పెట్టుబడులపై తక్కువ రాబడిని కూడా పొందవచ్చు. వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే చేస్తే మంచిది. మీ జీవిత భాగస్వామితో మీకు కొన్ని తగాదాలు ఏర్పడే అవకాశం ఉన్నందున కుటుంబ పరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల మూడో వారంలో ఇది తాత్కాలిక సమస్య అని, వారం రోజుల్లో పరిస్థితి సాధారణమైపోతుందని, ఏదైనా సీరియస్గా తీసుకోవద్దని సూచిస్తారు. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. సాధారణ బలహీనత, నాడీ రుగ్మతలకు గురయ్యే మీ గ్రహణశీల.
ఊపిరితిత్తులకు సంబంధించిన బ్రాంకైటిస్, ఆస్తమా వంటి వ్యాధులు వస్తాయి. మీరు శారీరకంగా లేదా మానసికంగా మితిమీరిన ఒత్తిడికి గురి కాకూడదు. ఈ నెలలో మీ వ్యాపారానికి సంబంధించి కొంత ప్రతికూల చర్చ జరిగే అవకాశం ఉన్నందున వ్యాపారంలో ఉన్న వారికి ఈ నెల సాధారణ వ్యాపారం ఉంటుంది. ఈ సమస్యను జాగ్రత్తగా చూసుకోండి. మీ కస్టమర్లతో గొడవ పడకండి. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. వారికి వారి ఉపాధ్యాయుల నుంచి మంచి మద్దతు ఉంటుంది. ఫలితంగా పరీక్షల్లో మంచి స్కోర్ సాధించడానికి ఇది వారికి సహాయపడుతుంది. మంచి సంస్థలో అడ్మిషన్ పొందాలని ప్రయత్నిస్తున్న వారు దీనికి సంబంధించి కొన్ని శుభవార్తలను వింటారు. మెర్క్యూరీ ట్రాన్సిట్ పనిలో కొన్ని అడ్డంకులను కలిగించవచ్చు లేదా ముఖ్యమైన కాగితం లేదా తప్పుగా సంభాషించడం వల్ల అవకాశాన్ని కోల్పోవచ్చు. మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ మీద వచ్చిన ఆరోపణలను సమర్థవంతంగా తిప్పికొట్టగలుగుతారు. మీ సామర్థ్యాన్ని మరోసారి రుజువు చేసుకుంటారు. మీ మీద ఆధారపడిన అనేక మందికి న్యాయం చేస్తారు, ఆదుకుంటారు. ఎక్కడా చెప్పవలసిన మాటలు అక్కడ చెప్పి లౌక్యంగా విధులు నిర్వర్తించుకోవడమే సమాజ ప్రవృత్తిగా భావిస్తారు. ఆ విధంగా ప్రవర్తించకపోతే పాము పడగ నీడలోనైనా సురక్షితంగా ఉండవచ్చునేమో కానీ ఆ మోసపూరిత సమాజంలో బ్రతకలేమని గ్రహిస్తారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇప్పటి నుంచే లొంగి ఉండడం, మీ సిద్ధాంతాలకు విరుద్ధంగా పనిచేయడం మీకు చేత కాదని తేల్చి చెప్పేస్తారు. ఆత్మగౌరవం లేని వ్యక్తుల సహాయం అక్కర్లేదని తెగతింపులు చేసుకుంటారు. కృషిని నమ్ముకుంటారు. భగవంతుణ్ణి కూడా కోరికలు అడిగే పద్ధతికి స్వస్తి చెబుతారు. మీ కృషి వ్యర్థం కాదని చాలా సందర్భాల్లో రుజువవుతుంది. రియల్ ఎస్టేట్ సంబంధమైన వ్యాపార వ్యవహారాలు బాగుంటాయి. ఇంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ పని మీరు నిరాటంకంగా చేసుకుపోవడానికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తుల విషయంలో ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీరు మీ వాహనం లేదా ఇంటి కోసం చాలా డబ్బు ఖర్చు చేయవలసి ఉంటుంది. మీరు ఈ నెలలో మీ పెట్టుబడులపై తక్కువ రాబడిని కూడా పొందవచ్చు. మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే ఈ నెల 14 లోపు చేస్తే మంచిది. మీ జీవిత భాగస్వామితో మీకు కొన్ని తగాదాలు ఏర్పడే అవకాశం ఉన్నందున కుటుంబ పరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.